WiFi news కి స్వాగతం. కెమెరామెన్ లక్ష్మణ్ తో పాం సత్యనారాయణ, WiFi news, Jagtial. గత టీఆర్ఎస్ ప్రభుత్వం చేపట్టిన ధరణి భూ సమస్యల మూలమైతే తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వము భూ సమస్యల శాశ్వత పరిష్కారానికి భూభారతి చట్టం రూపొందించిందని మాజీ మంత్రి జీవన్ రెడ్డి అన్నారు. శుక్రవారం జగిత్యాల జిల్లా రాయికల్ మండల పట్టణంలో ఏర్పాటు చేసిన పత్రికల సమావేశంలో మాజీ మంత్రి జీవన్ రెడ్డి మాట్లాడుతూ ప్రజల నుంచి అభిప్రాయాలు సేకరించి భూ సమస్యల శాశ్వత పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వము భూభారతి చట్టాన్ని రూపొందించిందని అన్నారు. గత ప్రభుత్వము 2017 డిసెంబర్లో రెవెన్యూ అధికారుల ఇష్టానుసారంగా ధరణి పేరుతో భూ రికార్డుల ప్రక్షాళన చేసి రైతులకు శాపంగా మారి రెవెన్యూ వ్యవస్థ చిన్నభిన్నమైందని ఆరోపించారు. నూతన భూభారతి చట్టంపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు గ్రామాల్లో సదస్సులు ఏర్పాటు చేసి సమస్యలను ఫిర్యాదు రూపంలో తీసుకుని పరిష్కార మార్గం చూపుతున్నట్టు తెలిపారు. ఇరు వర్గాల మధ్య వివాదాలు తోడు ఒకే సర్వే నెంబర్ నుండి పట్టా ప్రభుత్వ భూమిగా మారితే సాగు భూములు రైతు పట్టా కాకపోవడం వంటి రైతు భూ సమస్యల ఫిర్యాదును తహసీల్దార్, RDO, sub collector, collector, revenue tribunal గా ఇలా దశల వారీగా సమస్యలకు నూతన భూభారతి చట్టం పరిష్కార మార్గం చూపుతుందని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. కెమెరామెన్ లక్ష్మణ్ తో WiFi news, Jagtial.
రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయతలపెట్టిన భూ భారతి భూ సమస్యల పరిష్కారానికి దారి చూపే కార్యక్రమం అని చెప్పక తప్పదు. అంటే వాస్తవంగా ఇలా గతంలో ధరణి ఏ ఉద్దేశంతో చేపట్టిండ్రు ఏంటో కానీ అది అప్పటి రెవెన్యూ అధికారులు వారి ఇష్టానుసారం ఈ పట్టేదారు పాస్బుక్లు, రెవెన్యూ రికార్డులు మార్పిడి చేయడంతో దానికి పరిష్కారం లేకపోవడంతో అంటే కేవలం న్యాయస్థానమే పరిష్కారం అనే దిశగా ఉండేది. కానీ ఇప్పుడు ఆ విధంగా కాకుండా ఇప్పుడు ఈ సమస్యలన్నింటికి ఏదైతున్నదో రెవెన్యూ వ్యవస్థలోనే ఇప్పుడు ఆరంభంగా ఏదైతుందో గ్రామ గ్రామాన రెవెన్యూ సదస్సులు నిర్వహింపచేసి సమస్యలు ఉన్నటువంటి యొక్క రైతులతో ఫిర్యాదులు స్వీకరించి పరిష్కరింప చేయటం, తహసీల్దార్ స్థాయిలో పరిష్కారం కానటువంటి సమస్యలకు తిరిగి ఆర్డీఓ స్థాయిలో అపీల్, ఆర్డీఓ స్థాయి నుండి జిల్లా కలెక్టర్కి అపీల్, జిల్లా కలెక్టర్ తదుపరి రెవెన్యూ ట్రిబ్యునల్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. 90% మంది కన్జ్యూమర్స్ నీకు దాన్ని లబ్ధి పొందుతున్నారు. 90% మంది కన్జ్యూమర్సే లబ్ధి పొందుతున్నారు. ఓ 10% మీకు 200 యూనిట్ల పైబడి ఉన్న వాళ్ళు ఉంటారు కావచ్చు, కానీ 90% ఆఫ్ the కన్జ్యూమర్సే in rural sector, గ్రామీణ ప్రాంతంలో ఏదైతే ఉందో బిలో 200 ఉన్నారు. కుకింగ్ గ్యాస్ కానీ, వీళ్ళు గత ప్రభుత్వం ఏదైతే ఉందో గృహ నిర్మాణ కార్యక్రమం కూడా ఏదైతే ఉందో మీకు తెలియంది కాదు. రాయికల్లో అప్పుడు ఏదైతే ఉందో మనం 60 ఇండ్లు 80 ఇండ్లు ఇస్తే అవి ఎట్లా ఉండిపోయినాయి. ఎన్ని ఇచ్చిన రమేష్ అప్పుడు 60 80
62, 60, 60, 60.
ఇస్తే అవి అట్లే ఉండిపోయింది, నిర్మాణాన్ని నోచుకోలేదు. ఇలా ప్రతి నియోజకవర్గంలో 3500 ఇండ్లు ఏదైతుందో నీకు శాంక్షన్ ప్రొసీడింగ్స్ ఇస్తుంది. అంటే రాష్ట్రంలో 4 లక్షల ఇండ్లు ఏకకాలంలో రాష్ట్రంలో 4 లక్షల ఇండ్లు అని అంటే ప్రతి నియోజకవర్గంలో 3500 ఇండ్లు నిర్మాణం చేపట్టే అవకాశం ఇలా ప్రభుత్వం కల్పిస్తుంది. 5 లక్షల రూపాయల నిర్మాణ వ్యయం. లబ్ధిదారుడు ఏదైతున్నదో 600 గజాలు, 600 అడుగులు. అంటే 600 అడుగులు అంటే ఏదైతుందో మీకు 4 రూములు మంచిగా వస్తాయి వాళ్ళ హాల్తో పాటుగా. 8 గజాలు అరుచుతో వస్తాయి. 8 8 8 8 64 వస్తాయి. 64 ఇంటూ 9 లెక్క పెడితే కానీ 600 అడుగుల లోపల వస్తాయి. అందరు ఏమనుకుంటున్నారంటే ఈ ఆంక్షలు అని అనుకుంటున్నారు. ఆంక్షలు కాదు, పేదవాడు ఏదైతుందో 5 లక్షలకు నిర్మాణమయ్యేటువంటి ఒక ఇల్లును నిర్మాణం చేసుకుని పూర్తి కావాలి. నిర్మాణం పూర్తి కావాలంటే ఈ 8 గజాల ఇంటూ 8 గజాలు కట్టుకుంటే పూర్తి అవుతుంది. మీరు తలకు మించిన భారం ఏదైతుందో ఒకటే పెద్ద ఎత్తున పెట్టుకుంటే ప్రభుత్వం వెళ్ళి వచ్చేది 5 లక్షలు, నీకు అది అదనపు వ్యయం భరించలేక అర్ధాంతరంగా తప్పుపడుతుంది. ప్రభుత్వం వచ్చే డబ్బు కూడా ఏదైతే దశల వారీగా వస్తుంది. ఈ స్లాబ్ పడుతున్నాయి కానీ మూడో ఇన్స్టాల్మెంట్ రాదు.
అంటే ఆల్మోస్ట్ ప్రతి అడుగుకు 1000 రూపాయలు ఇస్తున్నది. చదరపు అడుగుకి ఏదైతుందో 1000 రూపాయలు ఇస్తుంది. 500 అడుగులు నిర్మాణం చేసుకుంటే 500 ఇంటూ 1000 రూపాయలు అంటే 5 లక్షలు. 1000 రూపాయలకి ఏదైతుందో మన నాణ్యత గల ఇల్లు మంచిదైతుంది. ఆర్భాటాలు లేకుండా నేను పాలిష్ స్టోన్ వేసుకుంటా, బాత్రూంలో ఫిట్టింగ్ చేసుకుంటా అంటే అది వేరే. సాధారణ నాటువంటి ఇల్లు అయితే ఇప్పుడు నాకు 1000 కంటే ఎక్కువ కాలేదు నాకు. నవ్వుతాయింది చూడు, వచ్చి చూడు, నాకు పైన ఫ్లోరింగ్ కానీ కింద ఫ్లోరింగ్ కానీ. ఇదేంటంటే మా నాన్న కట్టింది కాబట్టి ఇంకటి కాలం అట్లే ఉండే. పైన నేను కట్టుకున్నది కూడా వచ్చి చూడు ఫ్లోరింగ్ ఎట్లున్నదో. మన అవసరం లేకున్నా ఫాల్ సీలింగ్ చెప్తాడు. ఫాల్ సీలింగ్ అనేది అది ఎండ తాకిడి తట్టుకోవడానికి కొరకే తప్పేదైతున్నదో మనం పెద్ద సామాన్యుడికి అవసరం ఉన్నది కాదు అది ఫాల్ సీలింగ్. నీకు తాపి మేస్త్రీలు ఫాల్ సీలింగ్ పెట్టు అని చెప్పంటున్నాడు. ఇవన్నీ ఆర్భాటాలు అయితే కాకుండా చూడటానికి కొరకు ఏదైతుందో నీకు మంచి కట్టుకోవాలని చెప్పని నేను సలహా సూచన. సంక్షేమాన్ని కాంక్షించే ప్రభుత్వం అని చెప్పడానికి నేను నిదర్శనం పేర్కొంటున్నాను చెప్పండి. అంటే రాజీవ్ యువ వికాస కూడా ఏదైతున్నదో ఈ మాసం ఎండింగ్ లోపల, జూన్ ఎండింగ్ లోపల ఏదైతుందో 50,000 లక్ష రూపాయల వరకు ఏదైతే అమలు చేయడం జరుగుతుంది. నేను క్యాబినెట్ డిస్కస్ చేసి 50,000 అండ్ 1 lakh పైబడ్డ వారికి కూడా ఏదైతుందో దశల వారిగా వాళ్ళకు కూడా ఇవ్వాలని చెప్పారు. ఏ పరిస్థితుల్లో కూడా ఏదైతుందో మన ఉద్యోగాల కల్పనతో పాటుగా ప్రభుత్వ పరంగా నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పింప చేయడానికి కూడా ఇంకో కార్యక్రమాన్ని అమలు చేస్తున్నాం. అంటే ముఖ్యంగా ఇలా రాయికల్ నేను అంటే ఈ భూభారతి గురించి ప్రత్యేకంగా రైతాంగాన్ని ఎందుకంటే దాన్ని వినియోగించుకోవాలని చెప్పడం ఉద్దేశం. దాంతోపాటు ఇతర అమలవుతున్న సంక్షేమ కార్యక్రమాలు కూడా మనం పరిగణలోకి తీసుకొని మన అర్హతకు అనుగుణంగా మనం పొందగలిగేటువంటి ఒక లబ్ధిని పొందాలని చెప్పని పేర్కొంటున్నాం. మళ్ళీ ఇంకోటి, భూభారతిలో ఎక్కడైతే సమస్యలు మీరు పరిష్కారం పొందలేకపోతున్నాం అని నేను భావించినట్టయితే ఇవాళ నేను ఏదైతుందో అవి అధికార దృష్టికి తీసుకెళ్ళి ఆ పరిష్కారానికి మీకు ఏదైతుందో నేను గైడ్గా మీకు తోడ్పడతానని చెప్పి కూడా చెప్తాను. నాకున్నటువంటి ఒక అనుభవంతో ఏదైతున్నదో ఇలా భూభారతి ద్వారా మీరు రెవెన్యూ సమస్యల పరిష్కారం పొందటంలో మీకు ఏమైనా ఇబ్బందులు భావిస్తే నేను మీకు గైడ్గా తోడ్పడటానికి నేను సిద్ధంగా ఉన్నా అని చెప్పని కూడా మనం you can use my services. నాకున్నటువంటి ఒక లీగల్ పర్సెప్షన్ కానీ, అనుభవమే కానీ, రెవెన్యూ సమస్యల పరిష్కారానికి ఏదైతున్నదో, మీకు ఎక్కడ ఏ విధమైన సమస్యలు, మీకు ఇబ్బంది ఎదురైనా కానీ నేను మీకు తోడుంటా, ఒక గైడ్గా మీకు తోడ్పడతా అని చెప్పని కూడా నేను మనం.